కార్పొరేటర్ల గడువు ముగుస్తున్నందున వారికి కేటాయించిన మొబైల్ ఫోన్లను తిరిగి ప్రభుత్వానికి అప్పగించేలా చర్యలు తీసుకోవాలంటూ ఎంఐఎం నేత అన్నమల్ల సురేష్ ప్రభుత్వాన్ని కోరారు. karimnagarలోని కలెక్టరేట్లోని ప్రజావాణిలో కలెక్టర్ పమేలా సత్పతికి ఫిర్యాదు పత్రాన్ని అందజేశారు. 2020 సంవత్సరంలో తీర్మానం ప్రకారం 60 డివిజన్ల కార్పొరేటర్లకు గాను 60 మందికి అందించారని గుర్తు చేశారు. దాదాపు 30 లక్షల విలువైన మొబైల్ ఫోన్లను వినియోగించుకున్నారని తెలిపారు. జనవరి 28వ తేదీన గడువు ముగుస్తుండటంతో తిరిగి స్వాధీనం చేసుకుంటూ ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూడాలని కోరారు. 60 మంది కార్పొరేటర్లు అప్పగించి బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అన్నమల సురేష్తో పాటు పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
30 లక్షల రూపాయల ప్రజాధనంతో మున్సిపల్ కార్పొరేషన్ వారు మున్సిపల్ జనరల్ ఫండ్ కింద 60 మంది కార్పొరేటర్స్కి మొబైల్స్ కేటాయించాలని అంశం నంబర్ 25 2020 తీర్మానంలో ప్రపోజ్ చేశారు. రేపటితో ఈ మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేటర్స్ పదవీకాలం ముగుస్తుంది కాబట్టి గవర్నమెంట్ కేటాయించిన మొబైల్స్ కానీ సిమ్స్ కానీ వాటిని రికవరీ చేయాలని ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ మేడం దృష్టికి తీసుకెళ్ళాను. ఇది ప్రజాధనంతో కొన్నాడు కాబట్టి ఆ యొక్క మొబైల్స్ రికవరీ చేయాలని ఈరోజు ప్రజావాణిలో ఫిర్యాదు చేశాను.